నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
ఏప్రిల్ మాసంలో మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? షష్టగ్రహ కూటమి ప్రభావం ఈ రాశుల వారి మీద ఈ మాసం ఎలా ఉండబోతుంది గురుగారు?
మనము చూసుకున్నట్టయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ మారడం, బుధుడు కావచ్చు, రవి కావచ్చు, అలానే శని భగవానుడు, రాహువు, కేతువు, గురువు, ఈ గ్రహాలన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మారడం ఒక ప్రత్యేకత అయితే, అందులోనూ ఈ షష్టగ్రహ కూటమి అనేది మీనరాశిలో రావడం, మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రావడం అనేది ఒక పెద్ద, అది ఎట్లా అంటే ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావితం అంటే నైట్ నైట్ కోటీశ్వరులు అయ్యేలాగా నైట్ నైట్ భిక్షాధికారులు చేసేంత ప్రభావితం అయితే చూపిస్తుంది ఆ మిశ్రమం. అలానే ద్వాదశ రాశుల వారికి అందరికీ మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, శుభ ఫలితాలు ఉన్నాయి, అన్నీ కూడా బాగానే ఉంటున్నాయి. కాకపోతే ఏంటంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఫలితాలన్నీ కూడా మనం ఆలోచించలేనటువంటి విధంగా ఏర్పడుతున్నాయి అన్నమాట. సమస్యలు వస్తే అష్టదిబ్బందులకు అందరికీ ఒకే రకమైన సమస్యలు రావడం, సమస్యలు రాకపోతే అదృష్టం వస్తే కూడా అలానే ఉబ్బిబ్బ చెందినటువంటి అదృష్టం కూడా వస్తుందన్నమాట. సో మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ మేషరాశి వారి మీద ఎలా ఉండబోతుంది అనే దాని గురించి చూసినట్టయితే, ఎందుకంటే పన్నెండో స్థానం మేషరాశికి మీనరాశి అవుతుంది. ఈ మీనరాశిలో మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున షష్టగ్రహ కూటమి ఏర్పడటం, అదే రోజున ఈ సూర్యగ్రహణము అమావాస్య ఏర్పడడం అనేది ఒక పెద్ద విషయంలో మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ షష్టగ్రహ కూటమిలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు అన్నీ కూడాను అయితే ఈ మేషరాశి వారి మీద ప్రభావితం చూపుతాయా చూపవా అనే దాని గురించి మనం పరిశీలన చేసినట్టయితే ఎక్కువ శాతం చూపుతాయనే చెప్పొచ్చు. ఎందుకంటే రాహు, బుధుడు, అలానే రవి భగవానుడు కూడా మేషరాశికి మంచి చేసేవారు. వాళ్ళందరూ కూడా పన్నెండో స్థానంలోకి రావడంతో ఆ యొక్క నష్టాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కానీ మేషరాశి వారికి అదృష్టం కూడా ఒకటి ఉంది. ఏంటంటే ఈ ఏప్రిల్ మాసం అంటే షష్టగ్రహ కూటమి, యుగాది ఇవన్నీ అనంతరము ఈ యుగాది నుంచి మనకి మనకి ఏంటంటే విశ్వవాసునామ సంవత్సరం అనేది ఆరంభమైంది. ఈ విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా చూసినట్టయితే మొదటి మొదటి భాగంలో వచ్చేటువంటి మాసమే ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. ఈ ఏప్రిల్ మాసంలో ఈ మేషరాశి వారికి అశుభ ఫలితాలు లేవు అని చెప్పలేం. ఎందుకంటే పన్నెండో స్థానంలోనే షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి మొదటి మాసం ఏప్రిల్ మొత్తమును, అలానే మే మాసం మొత్తం కాకుండా పౌర్ణమి వరకు, మే పౌర్ణమి అంటే నలభై ఐదు రోజుల పాటు ఈ యొక్క షష్టగ్రహ కూటమి కావచ్చు, ఈ గ్రహణ శోభ కూడా మనకి మీనరాశిలోనే సంచరిస్తుంది. కాబట్టి ఈ రెండింటికి సంబంధించినటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో అది మేషరాశి వారి మీద కొంతమేర ఉంటుంది అని చెప్పొచ్చు. అయితే ఒక అదృష్టం, ఈ ద్వాదశ రాసుల వారు మేషరాశులు పన్నెండో స్థానంలో ఏర్పడిన షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో అది మేషరాశి వారి మీద అందరి మీద ఉంటుందా అని ఉండదు. అశ్విని, భరణి, కృతిక మూడు నక్షత్రాలకు కాను మొదట అశ్విని నక్షత్రం ఏదైతే ఉందో వారికి కొంత మాత్రమే ఉంటుంది ఇబ్బంది. భరణి భరణి నక్షత్రం వారికి కొంతమేర ఇబ్బంది ఉంటుందని చెప్పొచ్చు. కృత్తిక నక్షత్రం వారికి ఇంకా కొంచెం ఎక్కువ ఇబ్బంది ఉందని చెప్పొచ్చు. అయితే వారు జన్మించినటువంటి గోచార ప్రకారంగా ఆ జన్మించినటువంటి నక్షత్రము, ఆ జన్మించినటువంటి స్థానము, అప్పుడున్నటువంటి గ్రహరీత్యా ప్రకారంగా ఆ దోషాలు కూడా కొంతమేర తొలగిపోవచ్చు, కొంతమేర ఎక్కువ అవ్వచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే ఆ దోషాలన్నీ కూడా కొంతమేర పటాపంచలేదానికి ఆస్కారం ఉంది. ఇది మన పన్నెండో స్థానంలో ఉన్నటువంటి షష్టగ్రహ కూటమి ఏర్పడేటువంటి విధి విధానం. అయితే ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఈ యొక్క మేషరాశి వారికి అశుభ ఫలితాలు ఏమున్నాయో చూసినట్టయితే కనుక మైండ్ స్ట్రెస్ ఫీల్ అవుతుంది, చిన్న చిన్న విషయాలకి కోపం రావటం, చికాకు చిరాకు రావటం, ఒక పని కూడా ముందుకు సాకపోవటం, ఇలాంటివి ఏర్పడేదానికి ఆస్కారం ఉంది. ఇలాంటివి ఏర్పడ్డప్పుడు ఈ షష్టగ్రహ కూటమి నుంచి ఇబ్బంది పడేటువంటి వారు ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో వారు ఏదైనా సమీప దూరంలో బ్రాహ్మణోత్తముడు కానీ ఏదైనా గురువు గారికి సంబంధించిన అతను ఉంటే వారికి గోధుమలు ఒక కిలో పావు, అంటే వీరి వారికి సపరేట్గా గ్రహాలకు సంబంధించినటువంటి దోషం చెప్పేస్తున్నాను, గోధుమలు ఒక కిలో పావు, రాగి పాత్ర లేదా చెమ్ము లేదా గ్లాసు, అలానే ఎర్రని బ్లౌజ్ పీసు లేదా ఎర్రని వస్త్రాలు రెండు, ఇవన్నీ తీసుకుని వెళ్ళి క్యారెట్ ఒక కిలో, బీట్రూట్ ఒక హాఫ్ కిలో, దానిమ్మ పళ్ళు ఒక అర డజను, ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళేసి బ్రాహ్మణోత్తమునికి దానం చేయటం, లేదా నవగ్రహాల మండపం ఉంటే ఆ నవగ్రహాల మండపం దగ్గర రాహువు, కేతువు, శని భగవాను దగ్గర అవి ఉంచడం, రవి భగవాను దగ్గర కూడా అవి ఉంచడం ద్వారా ఆ షష్టగ్రహ కూటమిలో ఏర్పడేటువంటి గ్రహరీత్య దోషాలు, అలానే గ్రహణం రోజును ఏర్పడేటువంటి గ్రహణ శోభ, ఆ గ్రహణానికి సంబంధించినటువంటి చెడు, ఇవన్నీ కూడా కొంతమేర కాకపోయినా అవి పటాపంచలేదానికి ఆస్కారం ఉంది. ఇకపోతే వీరు ఈ ఏప్రిల్ మాసంలో అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కూడా ఉన్నాయి ఈ గ్రహణ దోషం వల్ల. అలానే ఈ యొక్క శని భగవానుడు పన్నెండో స్థానంలో ఉన్నప్పటికీ మంచి చేస్తాడు మేషరాశికి. శని భగవానుడు, బుధుడు, రాహువు ఈ ముగ్గురు కూడా మంచి చేసే గ్రహాలు ఉన్నాయి. అలానే ఏప్రిల్ రెండో తారీఖున కుజుడు కూడా కర్కాటక రాశి రావడం జరుగుతుంది. అందుకని ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత నుంచి వీరికి వ్యాపార ఉత్పత్తులు కానీ, వ్యాపార విపత్తులు కానీ, వ్యాపారాలకు సంబంధించిన సంస్థలు కానీ నిర్మించడం, ఆల్రెడీ ఉన్న వాటిని మరమ్మతులు చేసి మునుముందుకి అడుగు వేయటం చేస్తే సహాయ సత్కారాలు వారి యొక్క వెలివేషన్ నుంచి కూడా అందేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి బ్యాంక్ లోన్స్ కానివ్వండి, ఏదైనా డబ్బు ఆదాయ వనరులు సృష్టించుకోవడానికి అప్పు చేసేటువంటి విధానం ఏవైనా ఉంటే ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే ప్రయత్నపూర్వకంగా అయితే ఖచ్చితంగా వీరికి పని అవుతుంది. అయితే అప్పులు చేసి బెట్టింగ్లు పెట్టడం లాంటి కార్యక్రమాలు పెట్టుకోకూడదు. మేషరాశి వారికి చాలా నష్టపోతారు.
అలాంటి వ్యాపారాల ద్వారా, అలాంటి ఉచితంగా వచ్చేటువంటి డబ్బు ద్వారా అయితే వారు నష్టపోతారు. అలానే ఈ యొక్క మేషరాశి వారికి ఇంకొక అదృష్టం ఉంది. ఏప్రిల్ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి ఏదైతే ఉందో ఆ పౌర్ణాన్ని కనుక వీరు ఈ మేషరాశి వారు ఏదైనా నదీ సముద్ర తీరాల స్నానం కానీ, లేదా వారి సమీప దూరంలో ఎక్కడైనా కాలవ, చెరువు, బ్రహ్మగుండం, కోనేరు, సెలయేరు, కా ఇలాగా బిజీ ఉంటాయి, వంతెనలు ఇలాంటివి ఉంటాయి కాబట్టి వారి వారి యొక్క స్థితిగతుల ప్రకారంగా స్నానం ఆచరించి, ఆ స్నానం ఆచరించిన తర్వాత దానిలో ఉన్నటువంటి మట్టి కానీ ఇసుక కానీ తీసుకొచ్చుకొని వారి ఇంట్లో పెట్టుకున్నట్టయితే కనుక, లేదా వారి ఇంట్లో పెరటిలో వేయడం కానీ, వాటి మొక్కలు పెంచుతున్నటువంటి కుండీల్లో ఉంచినా, లేదా తులసి మొక్కలో కనుక ఆ మట్టి ఉంచినా ఇసుక ఉంచినా కూడా వారికి ఎలలేనటువంటి సిరి సంపదలు తొలతూగేలాగా కనబడుతున్నాయి. వ్యాపార విపత్తులు కానీ వ్యాపార అభివృద్ధి కానీ అయ్యేదానికి ఆస్కారం కనబడుతూ ఉంది. అలానే కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కనుక ఈ పౌర్ణమి తర్వాత స్నానం ఆచరించిన మునుపెనటి ఆ మునుపటి రోజుకి వీరు మొదలు పెట్టుకుంటే సరిపోతుంది. అలానే రాజకీయ రంగం కానీ అలానే సినీ రంగం కానీ ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఇరవై ఐదో తారీఖు తర్వాత ప్రయత్నపూర్వకంగా చేస్తే ఖచ్చితంగా వీళ్ళు రానున్నటువంటి రోజుల్లో పై పై స్థాయికి వెళ్ళేలాగా అదృష్టం ఉంది. అలానే వీరికి నరదిష్టి నరప్రభావం కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తుంది. అలానే వీరికి ఆరోగ్య సమస్యలు కూడా మోకాళ్ళ నొప్పులు, బ్లడ్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్ కొంతమేర కనిపించేలా ఉంది. కాబట్టి దానికి తగ్గటువంటి ప్రికాషన్స్ వీరు తీసుకున్నట్లయితే మంచి స్థాయికి ఆరోగ్య సమస్య లేకుండా, స్ట్రెస్ ఫీల్ లేకుండా ముందుకెళ్ళేదానికి బాగుంటుంది. వ్యాపారస్తులు మనం అనుకున్నట్టుగానే చిన్న చిన్న పరిహారాల ద్వారా ఆ గ్రహరీత్యా దోషాలన్నీ కూడా పోగొట్టుకున్నట్టయితే ఈ వ్యాపార విపత్తులకి వ్యాపార ఉపత్తులకి వీరికి చాలా బాగుంటుంది. అలానే విద్యార్థులకి అయితే కనుక కొంతమేర చొక్కెదురని చెప్పవచ్చు, కొంచెం స్ట్రెస్ ఫీల్ ఏదైతే కనపడుతుంది. అయితే ఈ విద్యార్థి రంగంలో బాగా రావేందుకు అనుకుంటే కనుక ఈ కలబంద, మనకి కలబంద మట్టలు కలబంద దొరుకుతుంది. అది ఆ మేషరాశి ఉండ వాళ్ళ అంటే పెద్దవారైనా చిన్నవారైనా సరే మేషరాశి ఉండేటువంటి ఇంట్లో కానీ హాస్టల్లో కానీ వారి వారి యొక్క స్థితిగతుల ప్రకారంగా వారు జీవించి నివసించేటువంటి గృహాలకి సింహద్వారానికి కనుక ఆ ఒకటి కట్టుకున్నట్లయితే వీరికి ఖచ్చితంగా ఆ గ్రహరీత్యా దోషాలు తొలగిపోయేసి విద్యార్థులు అయితే కనుక మందబుద్ధితో ఉన్నటువంటి వారు కొంతమేర చురుకుతనంతో ముందుకు అడుగులు వేసేదానికి ఆస్కారం కనపడుతుంది.
ఇంకా గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఎలాంటి వీళ్ళు రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ముఖ్యంగా మేషరాశి వారు ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడా వీరు చేయవలసినటువంటి పరిహారాలు కూడా ఉన్నాయి. దాని తగ్గట్టు వర్ణాలు కూడా ఉన్నాయి. వీరికి కలిసి వచ్చేటువంటి వర్ణం ఎరుపు రంగు, నిండు ఎరుపు రంగు, అలానే బ్లూ కలర్ కూడా వీరికి బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరం ఈ యొక్క మాసం మొత్తం కూడా. అలానే సిమెంట్ కలర్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వచ్చేలా కనబడుతుంది. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి నెంబర్ ఒకటి, పది, అలానే ముప్పయో తారీఖు అంటే మూడో తారీఖు కూడా వీరికి పనికొస్తుంది. అలానే వీరికి ఆ కలిసి వచ్చేటువంటి వారం మంగళవారం, అందులోనూ బుధవారం, ఈ రెండు వారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇంకా అద్భుతమైనటువంటి ఫలాలు ప్రతిఫలాలు పొందాలనుకుంటే కనుక వారికి అప్పుల బాధ కావచ్చు, ఆర్థిక స్థితిగతులు కావచ్చు, జాబులో వెసులుబాటు కావచ్చు, ఆ విదేశయానానికి కావచ్చు, ఇలాగా మేషరాశి వారు అనుకున్నటువంటి కోరికలు, అది కోరికలు కూడా మనం తీర్చుకోగలగల తీర్చుకోగలము అనేటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చుకునేందుకు ముందుగా వీరు చేయాల్సిన చిన్న పరిహారం ఏంటంటే విష్ణు ఆలయంలో కానీ లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో కానీ వీరు ఏదైనా ఒక వారం రోజున పచ్చ పెసలు గుడాలుగా చేసి వాటిని దానం ఇవ్వడం ద్వారా, దానం అంటే ఆ స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యానికి ప్రసాద రూపంగా స్వీకరించినట్టయితే వీరికి ఉన్నటువంటి గ్రహదోషాలన్నీ కూడా కొంతమేర తగ్గి తగ్గి మునుముందుకి ఎదిగేదానికి ఆస్కారం ఎక్కువ కనబడుతూ ఉంది. అలానే నరదిష్టి నరప్రభావం కూడా తగ్గాలి అనుకుంటే కనుక విశ్వాక్ మనకి ఉత్తరేణి పుల్లలని దొరుకుతాయి, లేదా ఉత్తరేణి పౌడర్ అని దొరుకుతుంది. అది ప్రతిరోజు కూడా వీరు పౌడర్ దొరికితే కనుక ఒక పావు టీ స్పూను వీరు తిన్నట్టయితే కనుక ఆ ఒక గ్రహరక్ష దోషాలను కూడా వీరికి ఆ కుజుడు దోషం, అలానే రాహుకేతు దోషం, అలానే బుధ భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా వీరికి తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మార చిన్న చిన్న పరిహారాలు చేసుకోవచ్చు. అలానే గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొచ్చుకొని ఒక ఐదు అగరబత్తులు వెలిగించేసి ఆ నిమ్మకాయకి దిష్టికి ఆ హారతి ఇచ్చినట్టు ఇచ్చేసి ఆ నిమ్మకాయని మన చుట్టూతా దిష్టి తీసేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయ రెండు బద్దలుగా కోసేసి మన కాలు కింద పెట్టి తొక్కాలి. ఇలా చేయటం ద్వారా నరదిష్టి నరప్రభావం కూడా వెళ్ళిపోయేసి ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోయేలా ఉంటాయి. మేషరాశి వారు రెండు వేల ఇరవై సంవత్సరం ఈ యొక్క ఏప్రిల్ మాసంలో చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు పొందేదానికి ఉంది. కాబట్టి ఎవరో చెప్పారని భయపడకుండా, పన్నెండో స్థానంలో షష్టగ్రహం ఉంది, దానివల్ల ఇబ్బంది పడతాము, మూల కూర్చోవాలి, రగ్గు కప్పుకోవాలని కాకుండా బయటికి రండి. గడప దాటి బయటకు వస్తే పరిస్థితి అర్థమైతే మనం ఏం చేయగలుగుతాం, మనం ఏం సాధిస్తామని ఉంటుంది. ఎలాంటి గ్రహదోషాలు మేషరాశి వారికి పరికరావు, ఎలాంటి గ్రహదోషాలు లేవు. చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా అద్భుతమైన ప్రతిఫలాలు పొందేలా ఉంది. కాబట్టి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మేషరాశి వారు కూడా ఈ ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఉంది.
ఏప్రిల్ మాసంలో మేషరాశి వాళ్ళందరికీ కూడా ఏ విధమైన ఫలితాలు ఉంటాయో మీ మాటలో చాలా చక్కగా వివరించారు.
జై శ్రీమన్నారాయణ.